Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు ఒక అద్భుతమైన ఇల్లుతో మీ ముందుకు వచ్చాను. లొకేషన్ వచ్చేసి laxma reddy palem near hayathnagar. నూట యాభై గజాలు, G plus one house. Dimension వచ్చేసి ముప్పై ఇంటూ నలభై ఐదు size, west facing, front thirty feet road. House అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా హౌస్ లొకేషన్ వరకు సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉంటుంది. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. హౌస్ అయితే రెడీ టు మూవ్ పొజిషన్లో ఉండి ఓనర్ కన్స్ట్రక్షన్ చాలా అద్భుతంగా ఉంటుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్తో ఉంది. ఎలాంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు. గ్రౌండ్ వచ్చేసి two car parking, single bedroom hall kitchen. First floor వచ్చేసి double bedroom hall kitchen. House అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వంద పర్సెంట్ వాస్తు కట్టారు. హౌస్ పైన ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. లొకేషన్ వచ్చేసి మనకు నియర్ హయత్ నగర్, laxma reddy palem హైవేకి అయితే నియర్ ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్ లోపల అయితే ఈ హౌస్ సేల్కి సేల్కి తీసుకురావడం జరిగింది. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి Hayath Nagar four K M, outer ring road వచ్చేసి త్రీ కేఎం. చుట్టూ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అయితే వెరీ నియర్ ఉంటాయి. హౌస్ అనేది వీడియోలో చిన్నగా పడవచ్చు. హౌస్ అయితే చాలా విశాలంగా ఉంటుంది. ఎవరైనా సైట్ చూడాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి, మీకు సైట్ అనేది చూపించడం జరుగుతుంది. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు, బోర్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది. వంద పర్సెంట్ వాస్తు కట్టారు. నూట యాభై గజాలు, వెస్ట్ ఫేజింగ్, డైమెన్షన్ వచ్చేసి ముప్పై ఇంటూ నలభై ఐదు సైజు, మంచి సైజు, జీ ప్లస్ వన్ పర్మిషన్తో ఉంది. అమౌంట్ అయితే అతి తక్కువ ధర చెప్తున్నారు, కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, ఇదేమీ ఫైనల్ అమౌంట్ కాదు, అమౌంట్ అనేది తగ్గుతుంది. కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఓనర్ కన్స్ట్రక్షన్, హౌస్ చాలా విశాలంగా ఉంటుంది. గ్రౌండ్ వచ్చేసి two car parking, single bedroom hall kitchen. First floor వచ్చేసి double bedroom hall kitchen, ready to move పొజిషన్లో ఉంది. లొకేషన్ వచ్చేసి laxma reddy palem, Vijayawada హైవేకి అతి దగ్గరలో ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్ లోపల అయితే ఈ హౌస్ సేల్కి తీసుకురావడం జరిగింది. ఎలాంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు, క్లియర్ టైటిల్, ఎలాంటి రోడ్ పోర్ట్ లేదు. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. టోటల్ అపార్ట్మెంట్స్ ఉంటాయి.
ఇక ల్యాండ్ రేటే సిక్స్టీ థౌజండ్ నడుస్తుంది గజం. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఈ హౌస్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇండిపెండెంట్ హౌస్, తక్కువ ధర అని చెప్పుకోవచ్చు. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Rajashekar Rajashekar properties. Subscribe my channel.